హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట, అంటే June 17th. So morning నుంచి వీడియో షూటింగ్ అయితే ఏమీ చేయలేదు. ఇది వచ్చేసి నైట్ అనమాట. మా తమ్ముడి birthday ఈరోజు, అందుకని చెప్పేసి వాడి కోసం కేక్ తీసుకురావడానికి అయితే బయటకు వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఈ birthday బ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫైనల్లీ కేక్ అయితే తీసుకొచ్చాము. birthday బాయ్ ఏమో స్నానానికి వెళ్ళాడు. ఇంకా మా బాబు హ్యాపీనెస్ వదిలేలేము, వాడికి చాలా ఇష్టం కేక్ అన్నా కేక్ కటింగ్ అన్నా. సో ఇది వచ్చేసి మా వాడు పుట్టినరోజుకి సెకండ్ కేక్ అనమాట. మొన్న ఆల్రెడీ ఫస్ట్ ఒకటి కట్ చేశాడు కదా, ఇది సెకండ్ది. కేక్ వచ్చేసి కూల్ కేక్ అనమాట. చూస్తున్నారు కదా, భలే ఉంది. టేస్ట్ కూడా చాక్లెట్ ఫ్లేవర్ చాలా బాగుంది. ఇంకా మా పాప మా బాబు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తాడా అని. ఫైనల్లీ స్నానం అయితే అయిపోయింది, ఇంకొచ్చేసాడు. ఇప్పుడైతే కేక్ కటింగ్ ఇంకా స్టార్ట్ చేశాడు. మా పాపతో కట్ చేపిద్దామని చెప్పేసి ఇంకా మా పాపను కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకొని కట్ చేసేసాడు. ఇంకా ఆ పిల్లేమో నన్ను చూస్తే ఉండదు కాబట్టి ఇంకా ఏడుస్తూ ఉంది అమ్మ కావాలి అని. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక పాపనైతే నేను తీసుకున్నాను. కేక్ కటింగ్ వచ్చేసి అప్పుడే 9 అయిపోయింది. మేము బజార్కి వెళ్ళి మిగతా సరుకులు అలాగే కేకు ఇవన్నీ తీసుకునే లోపు చాలా లేట్ అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చి ఇంకా పిలవడానికి కూడా టైం కాదు కదా అప్పుడు, అందుకని చెప్పేసి ఇంకా మా ఇంట్లో వరకు మేమైతే సింపుల్గా కట్ చేస్తున్నాము. అకేషన్ ఏదైనా సరే మనకున్న దాంట్లో సింపుల్గా అయినా ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలని నేనే ఎన్నోసార్లు చెప్తాను. అలాంటిది birthday సెలబ్రేట్ చేయకుండా ఎందుకుంటా చెప్పండి. అందుకని చెప్పేసి సింపుల్గా ఒక కేక్ అయితే తెచ్చుకొని హాఫ్ కేజీ మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కూల్ కేకు. ఇంకా హాఫ్ కేజీ తెచ్చుకొని ఇంక ఇలా కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నామన్నమాట. మా ఆయన బర్త్డేలు అలాంటి మా ఆయనకి సంబంధించిన పెద్దగా చేసుకోరు, కానీ మాకు సంబంధించిన వరకు మాత్రం చాలా గుర్తుగా మెమొరబుల్గా మంచిగా చేస్తారు. మా బాబుకి భలే కలిసి వస్తూ ఉంది. వాడి బర్త్డేలో ఇప్పటికి ఎన్ని కేకులు కట్ చేస్తాడు, ఇది రెండో కేక్ అనమాట. ఇంకా కట్ చేసే ఛాన్స్లు అయితే ఉన్నాయి, కట్ చేస్తాడు. చాలా హ్యాపీగా ఉండితే ఇంకా అడుగుతూ ఉన్నాడు, నా birthday ఎప్పుడు వచ్చిద్దమ్మా, నాకు ఇంకా పెద్ద కేక్ కావాలి ఇలా అడుగుతూ ఉంటే నీకు ఇంతకన్నా పెద్ద కేకు అని చెప్తా ఉన్నాము. సో మా బాబు birthday వచ్చేసి July 13th, next month 13 అనమాట. మేము అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము ఎప్పుడు వచ్చిద్దా అని. ఇక కేక్ కూడా ఒకరికొకరు తినిపించుకుంటా ఉన్నాం. నైట్ టైం కదా, మరి అంత క్లారిటీగా అయితే లేవు వీడియోస్, అంటే కొంచెం చీకటిగా ఉండిద్ది కదా. అప్పటికి ఇంట్లో ఉన్న లైట్లన్నీ వేసేసాము. ఇంకా ఫైనల్లీ birthday అయితే హ్యాపీగానే జరుపుకున్నాము. మా ఇంట్లో వరకే కాబట్టి ఒకరికొకరు తినిపించుకుంటూ మా పాప కూడా చాలా ఇష్టంగా తినింది. ఇంకా మా బాబుని గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కూల్ కేకే కాబట్టి అంత జలుబు చేయదు అంటారు కదా, అందుకని ఇంకా మా బాబుని కూడా వాడికి నచ్చినట్టు తినిపించాము.
సో ఫైనల్లీ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. నాది మా తమ్ముడిది ఫోటో బాగా వచ్చింది. మా ఆయన ఏమో కేక్ పెట్టారు, పక్కకు వచ్చాడు. ఇంకా మా బాబు వీళ్ళందరూ ఒకరికొకరు తినిపించుకుంటా ఫొటోస్ కూడా మంచిగా వచ్చినాయి. ఇవన్నీ లైఫ్ టైం మెమోరీస్ కదా. చిన్న చిన్నవి అయినా సింపుల్గా జరుపుకుంటున్నా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక 10 ఏళ్ళ తర్వాత ఈ ఫోటోలు అన్నీ చూసుకుంటుంటే మనకి ఎంత హ్యాపీ, మనకే కాదు మన పిల్లలకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని చిన్న చిన్న గుర్తులైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. ఇక నుంచి బ్లాగ్స్ అని డైలీ బ్లాగ్స్ కాకుండా కొంచెం ఇంట్రెస్ట్గా అలాంటివి వస్తాయి ఈ 2 డేస్ మాత్రం. ఎందుకంటే ఇవి వచ్చేసి birthday బ్లాగ్, నెక్స్ట్ వచ్చేసి మేము తిరుపతి వెళ్తున్నాము ఆ బ్లాగ్, అక్కడ దర్శనం అని ఇలా చాలా ఉంటాయి కదా. సో ఆ బ్లాగ్స్ అన్నీ కంటిన్యూస్గా వస్తాయి. ఆ తర్వాత నుంచి ఇంకా మా బాబుకి స్కూల్ ఉండిద్ది కాబట్టి రెగ్యులర్ బ్లాగ్స్ అనేవి వస్తాయి. సో ఇవన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ అందరి సపోర్టు కావాలి. ఇంకా చెప్పాను కదా, కేక్ దగ్గర మా వాడిని వదిలేసాం, ఇంకా వాడి ఇష్టం, చాలా హ్యాపీగా తిన్నాడు. కూల్ కేక్ కాబట్టి ఎంత తిన్నా ఎగిటి కొట్టదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.